హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ మంచి స్నాక్ రెసిపీ. అప్పటికప్పుడు సింపుల్గా ఇంట్లో చేసేసేయచ్చు. ఇంకెందుకు మరి ఆలస్యం, వచ్చేయండి వీడియోలోకి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పిల్లలందరికీ కూడా ఇష్టంగా తింటారు, అంట్లో వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో వీడియో లాస్ట్ వరకు చూసిన తర్వాత. ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ మీడియం సైజు బంగాళదుంపలు ఒక మూడు ఉడకపెట్టుకొని స్మాష్ చేసుకొని తీసుకున్నాను. మీరు పెద్ద తీసుకుంటే కనుక మీరు బంగాళదుంప క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న సైజు బంగాళదుంపలు మీడియంగా ఉన్నవి మూడు తీసుకున్నాను. దానికి తగినట్టుగా చూపిస్తున్నానండి. రుచికి సరిపడా సాల్ట్, ఒక పావు స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. అట్లానే ఒక హాఫ్ స్పూను కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత చాట్ మసాలా కానీ గరం మసాలా కానీ ఒక పావు స్పూన్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చాట్ మసాలాని యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర చాట్ మసాలా లేకపోతే గరం మసాలా అయినా సరే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాకి కారము, పసుపు, ఉప్పు అన్నీ కూడా బాగా పట్టేటట్టు ఒకసారి బంగాళదుంపకి బాగా కలిపేసుకోవాలి. ఉడికిన బంగాళదుంపకి ఇవన్నీ కూడా ఫ్లేవర్స్ బాగా పట్టేటట్టు ఇలా నొక్కుతూ స్పూన్తో ప్రెస్ చేసుకుంటూ పిండిలాగా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇట్లా ఎక్కడ బబుల్స్ గడ్డలు లేకుండా కలిపేసుకోవాలి. ఇలా ఇలా చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని చపాతీ గోధుమ పిండితో చపాతీలు మనకు ఐడియా ఉన్నాయి కదా, అట్లా ఈ లేయర్ కనపడేలాగా ఈ థిక్నెస్తో ఒక చపాతీని చేసుకోవాలి. మరీ పలుచగా కాదు, మరీ మందంగా కాదండి. నేను ఇక్కడ మీకు చూపించిన విధంగా చేసుకోవాలి. నెక్స్ట్ చపాతీ అంతా కూడా ఇలా చేసుకున్న తర్వాత చపాతీని మనము రింగ్స్ కింద కట్ చేసుకోవాలి. కాబట్టి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్గా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా కట్ చేసుకోవాలి. మీకు కావాలి అంటే స్క్వేర్గానైనా సరే కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా కట్ చేసేసుకున్నాక మనం కట్ చేసుకున్న ట్రయాంగిల్ పీస్ని బట్టి మనం రెడీ చేసుకున్న ఇంగ్రీడియంట్ని చిన్న చిన్న బాల్స్ కింద చుట్టేసుకొని దీంట్లో పెట్టుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా బాల్స్ లాగా చేసుకొని మొత్తం అన్నీ కూడా ఫిల్ చేసేసుకోవాలండి. మీలో ఎంతమందికి స్నాక్స్ రెసిపీస్ పిల్లలు ఇష్టంగా తింటారో ఇష్టమో, మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్లో అయితే చాలానే స్నాక్స్ రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి. ఇలా మొత్తం అన్నీ కూడా ఫిల్ చేసుకున్నాక చూడండి, ఇట్లా క్రాస్గా పెట్టుకొని ఫోల్డ్ చేసుకోవాలి. చూసారుగా, ఇట్లా కవర్ చేసుకుంటే సరిపోతుంది. పైనుంచి మనం వెడల్పుగా ఉంది కదా, అక్కడ నుంచి చిన్నగా ఉన్న దాని వైపు క్రాస్గా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకొని వేడివేడిగా ఆయిల్ వేడి చేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమేనండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పనిసరిగా ట్రై చేయండి. ఇట్లా వేసేసుకొని క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇవి వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒక క్షణం ఆగి మంట హై ఫ్లేమ్లో పెడితే లోపల కుక్ అవుతుంది, పైన కూడా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇట్లా అప్పటికప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు టైంతో పని లేకుండా చక్కగా చేసుకోవచ్చు. స్కూల్ నుంచి పిల్లలు వస్తారనేసరికి ఇట్లా చేసి పెట్టామంటే గోధుమ పిండి ఆలు కదండి, హెల్తీ కూడా, పిల్లలకు కూడా హాని చేయదు.
బయట నుంచి తెచ్చే స్నాక్స్ కంటే మనం ఇట్లా ఇంట్లో సింపుల్గా చేసి పెట్టామనుకోండి, ఇంటిల్లిపాది కడుపు నిండా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా ఛానల్లో స్నాక్స్ రెసిపీస్ అన్నీ కూడా ఉన్నాయి. పండగలు కదా, హాలిడేస్, పిల్లలు ఇంట్లో ఉంటారు. చిటికలో చేసుకునే చిన్న చిన్న స్నాక్స్ రెసిపీస్, ఎక్కువ కష్టపడకుండా టైం తక్కువ టైం తోటి చేసుకునే మంచి మంచి స్నాక్స్ ఉన్నాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి. చూడండి, ఇట్లా హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను, బాగా కూడా క్రిస్పీగా ఫ్రై అవుతున్నాయి. ఇట్లా ఫ్రై చేసేసుకొని మనము సర్వ్ చేసేసుకోవడమే. దీనికి మనం టమాటా సాస్ కానీ రెడ్ చిల్లీ సాస్ కానీ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ రెడీ చేసేసానండి. మరి మీరు కూడా ఈ రెసిపీని తప్పనిసరిగా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ పిల్లలు ఇంట్లో వాళ్ళు ఎంత ఇష్టంగా తిన్నారో కూడా కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంతేనండి, ఇలాగా మిగతా అన్నీ కూడా వేసేసుకొని రెండు మూడు విడతలుగా వేసుకున్నామంటే చక్కగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. వేడివేడిగా ఇంట్లో వాళ్ళకి ఇలా స్నాక్స్ రెసిపీ చేసి పెట్టేసి మంచి కాంప్లిమెంట్ తీసుకోండి. పిల్లలకైతే హ్యాపీగా నచ్చుతుంది, పెద్దల వాళ్ళకి కూడా బాగుంటుంది. వేడివేడిగా క్షణాల్లో చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ తప్పనిసరిగా మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే please subscribe my channel. Thank you for watching. Thank you for your support. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి friends. Thank you for watching. Thank you for your support. Thank you.